చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో మానవత్వాన్ని మరిచిపోయేలా ఓ దారుణ సంఘటన వెలుగులోకి వచ్చింది అప్పు తీర్చలేదన్న కారణంతో ఓ వివాహితను గ్రామంలోని చెట్టుకు కట్టేసిన ఘటన స్థానికులను కలచివేసింది నారాయణపురం గ్రామానికి చెందిన శిరీష అనే మహిళను మునికన్నప్ప అనే వ్యక్తి గ్రామ రహదారిపై ఆమెను ఈడ్చుకుంటూ వెళ్లి గ్రామ సరిహద్దులోని ఓ వేప చెట్టుకు కట్టేసి చిత్రహింసలకు గురిచేశాడు మునికన్నప్ప శిరీషను ఎందుకు చెట్టు కట్టేశాడు శిరీష చేసిన తప్పేంటి ఆడబిడ్డపై జాలి లేకుండా కిరాతకంగా వ్యవహరించటానికి కారణమేంటి చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని నారాయణపురం గ్రామానికి చెందిన తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన టీడీపీ నేత మునికన్నప్ప దగ్గర మూడు సంవత్సరాల క్రితం ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకున్నాడు అప్పుడప్పులు తిరిగి చెల్లించలేక భార్యాబిడ్డల్ని వదిలి గ్రామాన్ని విడిచి వెళ్లిపోయాడు దీంతో తిమ్మరాయప్ప భార్య శిరీష పుట్టిళ్లు శాంతిపురం మండలం కెంచనబల్లలో ఉంటూ బెంగుళూరులో కూలీ పనులు చేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటూ అప్పులు తీరుస్తోంది ఆర్థిక ఇబ్బందుల వల్ల అప్పు చెల్లించటం కాస్త ఆలస్యమైంది దీంతో సకాలంలో అప్పుడబ్బులు చెల్లించలేదని తీవ్ర ఆగ్రహానికి గురైన మునికన్నప్ప శిరీష ఎప్పుడు దొరుకుతుందా అని వెయిట్ చేస్తుండగా సోమవారం నారాయణపురం పాఠశాలలో కుమారుడి టీసీ తీసుకునేందుకు వచ్చిన శిరీషను మునికన్నప్ప అతని భార్య మునెమ్మ కుమారుడు రాజా కోడలు జగదీశ్వరి పట్టుకుని మీ భర్త తీసుకున్న డబ్బు చెల్లించాలని ఆమెతో వాగ్వాదానికి దిగారు రోడ్డుపై వెళ్తుండగా అసభ్యకరమైన పదజాలంతో దూషించారు మునికన్నప్ప తన అప్పుడబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరించాడు అంతటితో ఆగకుండా నడి రోడ్డుపై శిరీషను ఈడ్చుకుంటూ వెళ్లి చెట్టుకు కట్టేసి చిత్రహింసలకు గురిచేశాడు ఈ దారుణాన్ని స్థానికులు వీడియో తీస్తుండగా వారిపైన మునికన్నప్ప భౌతిక దాడి చేశారు ఈ ఘటనకు సంబంధించిన వీడియో వైరల్ అవటంతో పాటు స్థానికులు ఇచ్చిన సమాచారం ఆధారంగా కుప్పం పోలీసులు రంగంలోకి దిగారు మహిళను చెట్టుకు కట్టేసి చిత్రహింసలు పెట్టిన మునికన్నప్పపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు మునికన్నప్పను అదుపులోకి తీసుకున్నారు ఈ దారుణమైన ఘటన సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తోన్న కుప్పం నియోజకవర్గంలో వెలుగు చూడటం అందరినీ షాకు గురిచేస్తుంది మహిళల వైపు తప్పుగా కన్నెత్తి చూసినా తాట తీస్తామని ఏపీ సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పబ్లిక్ మీటింగ్లలో భారీ భారీ డైలాగులు చెబుతుంటే ఏకంగా సీఎం సొంత నియోజకవర్గంలోనే మహిళను చెట్టుకు కట్టేసి అవమానించిన ఘటన ఇప్పుడు రాష్ట్రంలో సంచలనంగా మారింది నేను మా తీసి తీసుకొచ్చేదానికి నారాయణపురానికి బైక్లో తెలిసిన ఆయన ఒక ఆయన తోడుకొని వస్తే అప్పు తీసుకున్నందువల్ల టీసీని చింపేదానికి ప్రయత్నించినారు నేను చేయలేసి పే పీక్కున్నాను ఆయన కూడా బట్టలంతా గుంజి వస్తేనే నన్ను కొట్టి లాక్కెళ్ళి చెట్టు కట్టేసి మార్చేసినారు ముందు మా ఆయన్నే చేసినారు నైట్కి నైటే తోడుకొని వెళ్ళి మా ఆయన దిగులు పొడి వెళ్ళిపోయినాడు నాకు ఆ పెళ్ళమొద్దు బిడ్డలు వద్దు వాళ్ళ తమ్ముడికి పదహారు లక్షలు ముందరికి నిలిచి తీయి ఇచ్చిన దానికి ఆ అప్పుకు దిగులు పొడి మా ఆయన కొద్దిగా చేసి ఉన్నాడు వాళ్ళు ఎట్లు ఇచ్చినారో అట్లు ఇస్తామని మంచిగానే చెప్తా ఉన్నాం వినలేదు చాలా దారుణంగా కొట్టి మా పిల్లోడు ఏడుస్తూ ఉంటే రోడ్డు చేసి ఈ మారి చేసి ఉన్నారు ఇస్తాము మాకు ఏదైనా లోన్ విని వస్తే ఇస్తామని చెప్పినాము ఈ మారి చేసి ఉన్నారు చీరని అంతా ఇప్పి కొట్టి తాడి తీసుకొచ్చి కట్టేసి అంతా గిల్లి గొంతు పీసుకుని చంపేస్తామని బెదిరించినారు చెప్తే కూడా వినలేదు దారులు పోయి వచ్చేవాళ్ళు ఈ మారి కట్టేయడం లేడీస్ని తప్పు అని చెప్పిన తర్వాత అప్పుడు కూడా లేదు ఏమన్నా ఉంటే నువ్వు కట్టేసి తీసుకెళ్ళవని చాలా దారుణంగా కొట్టినారు సార్ లోపల ఈ మారి చేస్తా ఉన్నారు ఆ ఊర్లో పోయేదానికి లేదు వచ్చేదానికి లేదు తెగ ఇచ్చి నేను నిన్ను పోయినాను నారాయణపురానికి ఈ మారి చేస్తున్నారు నేను వస్తే ఇట్లా చేస్తారని ముందునే చెప్తున్నా అయినా లేదు తల్లిగా వచ్చి సంతకం పెట్టి పీసీ తీసుకొని పోవాల పిల్లల భవిష్యత్తు ఇది అని చెప్పినారు నేను నిన్న ఒక గంట పది నిమిషాలకు వెళ్ళినాను ఆ ఒక గంట పది నిమిషాలకు ఆ జరిగింది నేను పోయేటప్పుడే ఇంటి దగ్గర రోడ్డు పక్కన కాసు కూర్చున్నారు టీసీ తీసుకొని బయట వచ్చేటప్పటికి ఈ మార్ చేసినారు మునికేనప్ప రాజా వెంకటమ్మ జగదీశ్వరి పింఛన్ డబ్బులు కూడా మా పాపకి ఇచ్చేదాన్ని అప్పులు ఇచ్చిన వాళ్ళు పాప చేతులనికి పెరుకో పెర్కొని ఉండారు మూడు నెలలుగా పింఛను అయితే ఈ లేదు ఆ పాప ఇచ్చేదానికి మా అమ్మది అప్పు చేసింది ఇస్తానని వస్తే కూడా బెదిరిచ్చినారు మా పాపని నాకు ముగ్గురు పిల్లోళ్ళు హ్యాండిక్యాప్ ఒక పాప ఒక ఆడి ఇద్దరు ఆడపిల్లోళ్ళు ఒక కొడుకు మా కొడుకుని తీసుకెళ్ళినాను వాన్ని ఈడ్చి రోడ్డుకేసేసి మా అమ్మను కట్టొద్దంటే కూడా ఈ మారి తాడేసి లాగి కట్టినారు తీసుకుని దాన్ని ఇస్తామని ఏమని మంచిగానే చెప్తా ఉన్నాను అయినా వినలేదు నా మెడలో ఉండే బొట్టునే కూడా నా మొగుడు బాగుంటే చాలు ఒకప్పుడు బాగా బతికినోడు లక్ష తీస్తే లక్ష వడ్డీ కట్టిండాడు ఊరికి వచ్చేదానికిలే పోయేదానికిలా మాకేదో ఇల్లు వచ్చింది ఆ కాలినీళ్ళు కట్టుకుంటే దాన్ని అమ్మేసేయ్య ఉన్నారు మా అమ్మ వాళ్ళు కొంచెం హెల్ప్ చేసిన్నారు ఇల్లు లేక వాకిలి లేక ఏదో చిన్న ఇల్లు మా మొగిడి మేము ఏదో కష్టపడి మా పింఛన్ డబ్బులు మా పాపకు ఇంతో కొద్దిగా కూడిపెట్టి మా నగ నట్రా ఉంటే పెళ్ళికేసింది ఇల్లు కట్టుకొని ఉన్నాం ఊరికైనా అప్పు చేసి ఇల్లు కట్టుకుండారు అని మారి సతాయిస్తారు మమ్మల్ని చాలా టార్చర్ పెడతారు ఊరికి పోయేకలే వచ్చాక లేదు మా పిల్లోళ్ళు ఒక సంవత్సరము ఆడ తినేదానికి ఉండేదానికి చాలా కష్టపడి ఉన్నారు స్కూల్కి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆ మారి సాపిస్తారు పిల్లల్ని కత్తితో పొడుస్తాము మూట్లు కసి పెడతాము అప్పు ఇవ్వకపోతే మీ నాన్న ఎక్కడున్నారు మీ అమ్మ ఎక్కడున్నారు ఈ మారు చేసినారు అప్పుల వాళ్ళంతా ఇంటికి వచ్చి నైట్లో తలుపులు తట్టేవాళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పూలు పని చేసుకొని అప్పు తీర్చుతాము ఇచ్చిన వాళ్ళ డబ్బులు మనం ఇవ్వాలా వాళ్ళు ఎంత కష్టపడిచ్చిందనో ప్రయత్నిస్తుంది అయినా కాలేదు ఆడది ఎన్ని లక్షలు తీర్చేదానికి అవుతుంది మా మొగ్గుడితో గొడవలు పడినాను కాలేదు మా మొగడే నన్ను వదిలేసి వెళ్ళిపోయినాడు వల్ల అయితే సగం నువ్వు ఎలాగైనా బతుకు అని చెప్పేసి వెళ్ళిపోయినాడు ఎక్కడున్నాడో నాకు తెలియదు బెంగళూరులో అయితే ఓకే ఇంట్లో పని చేసుకొని పదహైదు వేలు ఇస్తలు కడుక్కొని ఉండాను నేను జతలో మా అమ్మని పెట్టుకొని ఉండాను నా జతకి బెంగళూరు అంటే నాకు తెలియదు ఎట్లా ఏమని మా అమ్మని పిలుచుకొని నైట్కి నైట్ వెళ్ళిపోతుంది మా అమ్మ వాళ్ళ ఇంటికాడికి వచ్చి బెదిరిచ్చేవాళ్ళు చంపేస్తా పొట్టు ఇడి ఈ మారు చేస్తా ఉన్నారు ట్రైన్లకు వస్తే ట్రైన్లు అంతా ఎదికేవాళ్ళు రోడ్ల మీద పడి ఎదికేవాళ్ళు చాలా దారుణంగా మాట్లాడేవాళ్ళు మాకెవరూ లేరు ఈ మారు చేస్తున్నారు